ఇంత కొడుపు అండి, ఇంత కొడుపు. చర్చిలు మూడు చర్చిలు తిరుగుతుందంట. ఎవరన్నా ప్రార్థన చేస్తారేమో, ఎవరన్నా బాగు చేస్తారని వాళ్ళు అంటారంట, చచ్చిపోతారు నువ్వు చచ్చిపోతారంటారంట. ఏ హాస్పిటల్కి వెళ్ళావు?
గాంధీ హాస్పిటల్.
గాంధీ హాస్పిటల్కి వెళ్తే క్యా ఏమన్నారు వాళ్ళు?
క్యాన్సర్ ఉంది, గడ్డలు వచ్చినాయి, గడ్డలు వచ్చి
క్యాన్సర్ అన్నారంట. ఇంతంత గడ్డలు పడతాయంట. ఈ పిల్లోడే ఉతుకుతాడు బట్టలు. నాన్న చచ్చిపోయాడు, అక్క అక్కదా తమ్ముడా నీకు చచ్చిపోయింది?
అక్క,
అక్క
అక్క చచ్చిపోయింది, నాన్న చచ్చిపోయాడు, అమ్మ నువ్వు కూడా చచ్చిపోతే నేను ఒంటరి అవుతాను, ఇద్దరం కలిసి. ఏమని చెప్పారు అండి మీ అమ్మకి?
మనమిద్దరం, నువ్వు చచ్చిపోతే నేను కూడా చచ్చిపోతా మమ్మీ, ఇద్దరం కలిసి పురుగుల మందు అన్నంలో కలుపుకొని చచ్చిపోదాం అనుకున్నా.
అట్లాంటి సిచ్యువేషన్లో నీకు ఎట్లా తెలిసింది? నేను
టీవీలో చూసి ప్రోగ్రామ్ దేవుడు చూపించి వీళ్ళు పంపించిండు. టీవీలో చూసి మంచిగా చేస్తుండే అయ్యగారు, అందరూ చచ్చేటోళ్ళు కూడా బతుకుతుర్రని వచ్చేసిన నేను.
ఇది ఎంత పెద్ద సాక్ష్యం చూడండి. అప్పుడు కొడుకు ఎక్కడుందమ్మా
ఇంత లావు ఉండే, ఇంత లావు కడుపు ఉండే, ఇంత లావు.
చూడండి, చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఆమె పని చేసుకు, ఇప్పుడు ఏం పని చేసుకుంటున్నావు? ఇప్పుడు కుడుతున్నావు.
టైలరింగ్ మిషన్ కుడతా కుడుతున్నాను
ఇప్పుడు ఎన్నాళ్ళైంది మానేసి, టైలరింగ్ మానేసి?
రెండు సంవత్సరాలు.
వీళ్ళమ్మ ఈమె దగ్గర కూడా డబ్బులు లేకపోతే వీళ్ళమ్మ తీసుకొచ్చి ఒక స్పాన్సర్ ఎన్ని ఎంత ఇచ్చావు కానుక?
పన్నెండు వేలు.
మళ్ళీ ఏమైనా ఇచ్చావా తర్వాత?
ఏమి ఇవ్వలే, అంతే.
అంతేనా? ఎంతసేపట్లో తగ్గిపోయినాయి నీకు రోగాలు?
నిమిషంలో తగ్గిపోయింది, నిమిషంలో తగ్గిపోయింది.
నిమిషాలు తగ్గిపోయినాయా? లాస్ట్ అండ్ ఫైనల్ వాడు చెప్తున్నాడు, ఆ గెడ్డలు గెడ్డలు పడుతుంటే ఆడు బట్టలు ఉతుకుతాడు కదా. చెప్పరా నువ్వు చెప్పు అమ్మ, అమ్మ గురించి ఎట్లాగో చెప్పు.
గడ్డలు గడ్డలు పడిపోయి నేను ఉతుకుతుంటే చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేది. మా మమ్మీ చచ్చిపోతుంది, నేను కూడా చచ్చిపోతున్నాను అని ఆశ వదులుకున్నా మా మమ్మీ మీద నేను.
ఆశ వదులుకోకపోతే ఎట్లా అంటే మనిషి అట్లా లేదు, ఇప్పుడు ఇట్లా లేదు మొత్తం. ఇప్పుడు కూడా కొంత ఏంటి కడుపు అది అది నీదేనా లేదంటే అది ఏమైనా ప్రాబ్లమా?
కొంచెం కొంచెం ప్రాబ్లం ఉంది.
ఏం ప్రాబ్లం ఉంది ఇప్పుడు?
ఇక అదే
అట్లా అవుతుందా మళ్ళా కొద్దిగానా?
కొంచెం కొంచెం అవుతుంది.
అది బ్యాలెన్స్ ఉన్నదేమో కరిగిపోతుంది.
కరు.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఏమొచ్చిందిరా మీ అమ్మ దగ్గర నుంచి? ఏం ఏం పడిపోయింది మొత్తం లాస్ట్లో?
కొవ్వు, గ్యాసు, నీరు.
అర్థమైందా? పిల్లోడు చెప్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి ఏడుస్తున్నాడు వాడు. ఇక్కడ ఎప్పుడైతే ప్రార్థన జరిగిందో గడ్డలు గడ్డలు ఆగిపోయి కొవ్వులేగా మొత్తము టాయిలెట్ ద్వారా మొత్తం వచ్చేసరికి కడుపు నార్మల్ అయింది. మరి వాళ్ళు ఏంటో కొద్దిగా ఎత్తుకున్నట్టు అనిపించింది. పట్టుకోండి వాళ్ళని ఇద్దరిని పట్టుకోండి, పట్టుకో, చప్పట్లు కొట్టండి అందరూ యేసయ్య నామములో. Hallelujah, thank you Jesus, thank you Lord, hallelujah, hallelujah, hallelujah. వాళ్ళ మీద ఉన్న శాపం, వాళ్ళ మీద ఉన్న దోషం యేసు నామములో. Jesus, amen, amen. Fill the Holy Spirit, amen. చప్పట్లు కొట్టాలి. ఎందుకు అలా చూస్తున్నారు? ఏదో ఏదో గట్టిగా ఆమేన్, లే లేవాలి. Amen. Thank you Jesus, thank you. Fill the Holy Spirit, amen. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Fill the Holy Spirit, amen. Fire రికబరదరషి, amen. Hallelujah. వదిలేండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆ పొట్టులో ఇంకేది ఉందో అది కరిగిపోవును గాక. యేసు పట్టుకో, పట్టుకో. యేసు Holy Spirit. Amen. Thank you Jesus, thank you Jesus. రారా రా ఫోర్ రా, లేగమ్మా, లే, స్పీడ్గా లేవాలి. ఆమేన్. ఇట్రా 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 ఇట్రా. ఆమేన్, హల్లెలూయా. అడుగు అడు, వెనకెళ్ళు వెనకెళ్ళు, ఏ చివరికి వెళ్ళిపోవద్దు, రా. The Holy Spirit. ఆమేన్. లేవండి. బైబిల్ చెప్తుంది, శక్తి చేత కాదు, బలముతో కాదు, నా ఆత్మ ద్వారా కార్యము.